చంటి బిడ్డలకు పాలిచ్చే తల్లుల కోసం ఆర్టీసీ బస్టాండ్ నందు ప్రత్యేక గదిని నిర్మించాలని డిపో మేనేజర్కు వినతిపత్రం సమర్పించిన Helping Minds సభ్యులు ఉన్నతాధికారులతో సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని తెలిపిన మేనేజర్ రెడ్డన్న శెట్టి. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ Helping Minds సంస్థ వారు మంచి విషయాన్ని తమకు గుర్తు చేశారని, ఈ విషయంపై ఉన్నతాధికారులతో సంప్రదించి వీలైనంత త్వరగా బాలింతలకు రూము నిర్మాణంపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అలాగే విద్యార్థుల కోసం ఆర్టీసీ సంస్థ స్పెషల్ బస్సుల్ని నడుపుతోందని, విద్యార్థినీలకు ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు కల్పించామని, స్టూడెంట్ బస్ పాసులు ఇస్తున్నామని, అలాంటి సంస్థల్లో ప్రజలు ప్రయాణించి సంస్థ అభివృద్ధికి దోహదపడాలని కోరారు. అనంతరం Helping Minds వ్యవస్థాపకుడు అబూబకర్ మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్లో తరచూ చంటి పిల్లలకు పాలిచ్చే తల్లులు పడుతున్న ఇబ్బందులు గమనించి పరిష్కార మార్గంగా ప్రత్యేక గదిని నిర్మిస్తే బాగుంటుందనే ఆలోచనతో నేడు డిపో మేనేజర్కి వినతి పత్రం ఇచ్చామని అన్నారు.
ఈరోజు Helping Minds Society వారు ఆర్టీసీ బస్టాండ్లో పిల్లలకి పాలిచ్చేటువంటి తల్లులకు ఒక ప్రత్యేక గది ఏర్పాటు చేస్తే అందరికి కూడా సౌకర్యంగా ఉంటుంది అని రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది చాలా మంచి కార్యక్రమము. ఈ విషయాన్ని మేము మా పై అధికారులకి, ఆర్ఎం గారికి, డిప్యూటీ సిటిఎం గారికి తెలియపరిచి వారి అనుమతితో మేము త్వరలో ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి మేము శ్రద్ధ వహిస్తామని ఈ యొక్క సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మేము రవాణా సౌకర్యాలు కలగజేస్తున్నాము. ఈరోజు విద్యార్థులకు 12 సంవత్సరాలు లోపలినటువంటి మగపిల్లలకు ఉచితంగా బస్సులో, అదేవిధంగా 18 సంవత్సరాలు వయసున్నటువంటి ఆడపిల్లలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో రవాణా సౌకర్యాన్ని కలగజేస్తున్నాము. అదేవిధంగా మిగతా కాలేజీ విద్యార్థులకి, స్టూడెంట్లకి అందరూ కూడా కన్సెషన్తో కూడినటువంటి బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు మదనపల్లిలో టూడిపో నుంచి దాదాపు 6 బస్సులు, బడి బస్సులు ప్రత్యేకంగా కేవలం విద్యార్థుల కోసమే మనం గుర్రంకొండ రూట్లోను, అదేవిధంగా ఏఎన్కొండ రూట్లోను, అదేవిధంగా ఆర్సీ కురవపల్లి రూట్లోను, అదేవిధంగా వైజీ బాయి రూట్లోను, ఈ తర్వాత నాయనపాకల రూట్లోను విద్యార్థుల కోసం ప్రత్యేకంగా బస్సులు కూడా ఏపీఎస్ఆర్టీసీ నడుపుతుంది. ఎందువల్ల
Helping Minds స్వచ్ఛంద సేవా సంస్థ ఇప్పటికీ పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈ మధ్య నేను ఒక ఆర్టీసీ బస్సులో చూడటం ఏమిటంటే, ప్రతి ఆర్టీసీ బస్సులోనూ మహిళలకి ప్రత్యేకంగా సీట్లు కేటాయించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఎంతోమంది ప్రయాణికులు వస్తుంటారు, పక్క రాష్ట్రాల నుంచి, పక్క ప్రదేశాల నుంచి.
అక్కడ ఉన్నటువంటి మహిళలు తన బిడ్డలకి పాలు ఇచ్చేటప్పుడు బహిరంగ ప్రదేశాలు ఇస్తూ అది అగౌరవంగా మాకు అనిపించింది. ఆ ఉద్దేశంతో మేము ముందుకొచ్చి స్త్రీలు ఎక్కడ గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివాసం ఉంటారంటారు. అందుకు మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్లో బిడ్డలకు పాలిచ్చే తల్లులకు ప్రత్యేక గది ఏర్పాటు చేయాలని మదనపల్లి 2 డిపో రెడ్డన్న శెట్టి సార్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ సార్కి మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అతి తొందరలో ప్రత్యేక గదికి కృషి చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి పునాది వేసినటువంటి Helping Minds మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you so much.